హలో అండి, వరంగల్ నగరానికి స్వాగతం. ఈ వీడియోలో కాకతీయుల వైభవాన్ని ప్రతిబింబించే వరంగల్ కోట గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. తెలంగాణలో ఉన్న వరంగల్ కోట కాకతీయుల నిర్మాణ నైపుణ్యం మరియు ఇంజనీరింగ్ని సూచిస్తుంది. కాకతీయుల రాజ్యంలో నిర్మించబడిన ఈ కోట ఆ కాలపు శిల్పకళ మరియు వ్యూహాత్మక తెలివిని ప్రదర్శిస్తుంది. ప్రతిష్టాత్మకమైన శిలాతోరణాలు అనగా ప్రత్యేకమైన శిల్పాలతో అలంకరించబడ్డాయి. ఈ తోరణాలు దేవతలు, జంతువులు మరియు క్షేత్రమైన రూపాలతో కాకతీయుల శిల్ప సృ- సృజనాత్మకతను సూచిస్తాయి. కాలం క్షీణించిన వరంగల్ విరామాలు వారి చారిత్రక ప్రాముఖ్యత మరియు శిల్ప అందాలను ఇంకా ఆకర్షిస్తూనే ఉన్నాయి. ఇవి కాకతీయుల ఘనతను, భారతదేశ వారసత్వాన్ని అర్థం చేసుకోవడానికి ఒక గొప్ప దృశ్యాన్ని అందిస్తాయి. ఇప్పుడు కాకతీయుల శిల్పకళపై మిక్కిలి దృష్టి పెడదాం. వరంగల్ కోటలో కనిపించే శిల్పాలు కాకతీయుల శిల్ప నైపుణ్యం మరియు కళాత్మకతను అందంగా ప్రతిబింబిస్తాయి. ఈ శిల్పాలు ప్రధానంగా దేవతలు, జంతువుల మరియు పురాణ సృష్టుల రూపాలతో అలంకరించబడ్డాయి. నక్కలు, సింహాలు, శివలింగాలు మరియు దేవతా ప్రతిమలు కాకతీయుల సృజనాత్మకతను, కళా నైపుణ్యానికి సాక్ష్యంగా నిలుస్తాయి. ఈ శిల్పకళలో వినియోగించిన అద్భుతమైనవిగా శిల్ప కుదింపు మరియు సృజనాత్మక కాకతీయుల శిల్పకళకు ప్రత్యేకతను ఇవ్వడం మాత్రమే కాకుండా వారి వైభవాన్ని కూడా సూచిస్తుంది. ఇవి కాకతీయుల శిల్ప సంపదను, దాని కళాత్మకతను మరియు విశిష్టతను వివరించే ముఖ్యమైన శిల్పముద్రలుగా నిలుస్తాయి. కాకతీయుల శిలాతోరణాలు అనేవి కాకతీయ రాజ్యవంశపు ప్రాముఖ్యతను ప్రతిబింబించేవి.
కాకతీయుల కళా సాహిత్యం మరియు శిల్పకళలో నూతనతకు సూచనగా నిలిచిన ఈ శిలాతోరణాలు రాజ్యవంశపు సాహసికతను, శక్తిని మరియు శిల్ప సంపదను వివరిస్తాయి. కాకతీయుల శిలాతోరణాలు కాకతీయుల భవన సంస్కృతి మరియు కళా పరంపరను వివరించేవి. ఇవి కాకతీయుల గొప్ప చరిత్రను మరియు వారు స్థాపించిన నగరాల సాంస్కృతిక వైభవాన్ని గుర్తు చేస్తాయి. ఈ విధంగా కాకతీయ శిలాతోరణాలు కాకతీయుల రాణించిన వారి కాలంలోని సాంస్కృతిక మరియు శిల్పకళా దృష్టిని ప్రతిబింబిస్తాయి. Warangal కోట యాజమాన్యం కంటే కోటలో ఉన్న శిలాతోరణాలు, క్షీణించిన గోడలు మరియు అఖండం లాంటి నిర్మాణాలు కాకతీయుల శిల్పకళా వైభవం మరియు మేధోముద్రలు ప్రతిబింబంగా నిలుస్తాయి. ఈ కోటలపై ఉన్న శిల్పాలు, కొన్ని ప్రాంతీయ దేవతలు ప్రతిమలు గమనించదగ్గ ప్రత్యేకతను సూచిస్తాయి. కాకతీయుల ఆధీనంలో Warangal కోట అనేక యుద్ధాలు, సాంప్రదాయాలు మరియు మత సంబంధిత కార్యకలాపాలకు కేంద్రంగా ఉండేది. శిలాపాటాలు, శిల్పాలు మరియు బురుజుల ఆధారంగా ఈ కోట కాలక్రమేణా క్షీణించింది, కానీ ఇంకా ఆనాటి వైభవాన్ని తెలియజేస్తుంది. ఇది కాకతీయుల నిర్మాణ నైపుణ్యం, వారసత్వం మరియు సంస్కృతి యొక్క సమగ్ర ఉదాహరణ. ప్రస్తుతం Warangal కోట మరియు దాని విరామాలు నాటి గొప్పతనాన్ని గుర్తు చేసే ఒక ముఖ్యమైన చారిత్రక ప్రదేశంగా నిలుస్తాయి. అవి పర్యాటకుల, చారిత్రక విద్యార్థుల మరియు శిల్ప నిపుణుల అన్వేషణకు ఒక ప్రధాన ఆకర్షణీయంగా నిలుస్తాయి.
మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. మరికొన్ని ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. లేటెస్ట్ అప్డేట్స్ గురించి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి.